నేను చెప్పేది
ఎక్స్క్యూజ్ మీ, కంచెలేని పంట పశువులకు లోకువా,
ఫ్రేమ్ లేని ఫోటో గోడకు లోకువ.
తాళి లేనాడది ఊరికే లోకో కదా. ఎదురైతే ఎల్లరు గానీ ఎలా కోలానికైతే ఎదురెళ్తారా?
పెళ్ళైతే అయింది గాని అది ఎందుకయిందో గాని పెడాకులైంది. విడోని పెళ్లి చేసుకుంటే ఉద్యోగాలు ఇస్తారంట, వాళ్ళకి పుట్టే పిల్లలకి బోలెడు సదుపాయాలంట.
యామో అబ్బా
నువ్వు ఊ అనాలి గాని ఊ అనడానికి చాలా మంది రెడీగా ఉన్నారు.
చూడండి, పెళ్లి అనే ముచ్చట నా జీవితంలో ముగిసిపోయింది. దాని గురించి నేను ఆలోచించడం లేదు. అనవసరంగా మీరు ఆలోచించి మీ టైం పాడు చేసుకోవద్దు. మీ బస్సులో ఉండే ప్యాసింజర్ల గురించి జాగ్రత్తగా ఆలోచించండి.
అది కాదు.
ప్రతిరోజు ఏదో మాట మాట్లాడి ఎవరో ఒకరి చేత గడ్డి తింటే కానీ తినేదారు కదరా. బతుకు బ్రేకుల గురించి ఆలోచించిన బుర్ర మీకు లేదు కానీ ముందర బస్ బ్రేకుల గురించి ఆలోచించాలి. ఏయ్ లగేజ్ అయ్యాను కదా.
చెప్పానా ఆ అమ్మాయి విషయంలో గెలకొత్తని? ఇప్పుడు బాగా అరికాడు పెడతాం. ప్లాస్టిక్ బకెట్ దెబ్బలు తినకముందే పదా బాధ్యత.
అది చెప్పేది కాసిను.
నేను వచ్చింది నా తప్పు దిద్దుకుందామని. అది మీ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. నేను సరళని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. మీరు ఒప్పుకుంటేనే. ఆమెకి పిచ్చి తగ్గిందని నేను రాలేదు. తను పిచ్చిదైనా సరే నేను పెళ్లి చేసుకుంటాను.
ఆ అమ్మాయి పిచ్చి తగ్గించడం వల్ల ఆమె ఆరోగ్యం కుదుట పడింది, కానీ తన బతుకు కుదుట పడలేదు. పిచ్చిలో ఉండగా కనీసం మర్చిపోయేదేమో. పిచ్చి తగ్గిన తర్వాత తన గురించి ఆలోచిస్తుంది కదా, అప్పుడు ఇలాంటి మనిషి అవసరం. తన తప్పు దిద్దుకోవడం కోసం వచ్చాడు, ఆలోచించు.
అవును గణేష్, అతని నిర్ణయం చాలా మంచిది. చెల్లిని ఒప్పిస్తాను.
తప్పు చేయడం, పశ్చాత్తాపడ్డం అంతా అతనిష్టమేనా? మన అన్నయ్యను చంపిన హంతకుడు అతను
కాదు, అన్నయ్య చావుకి ఎవరూ కారణం కాదు. అతని పిరికితనమే అతని చావుకి కారణం.
అక్క.
అవును, సమస్యలకి భయపడి, సమాజానికి భయపడి, మన బతుకుల్ని ఎలా మోయాలో అని భయపడి, పరువుకి భయపడి, పరిస్థితులు ఎదిరించే ధైర్యం లేక తన చావుతో తన సమస్యకి పరిష్కారం వెతుక్కున్నాడే కాని తన మీద ఆధారపడ్డ ఇద్దరు ఆడపిల్లలున్నారని ఒక్క క్షణం ఆలోచించాడా? అతను ఉరి వేసుకోవడానికి ముందు మనిద్దరికి కూడా ఇంత విషమిచ్చుంటే బాధ్యత గల మనిషి అయ్యుండేవాడు. మనల్ని రోజు చస్తూ బతకమని వదిలేసి తన చావును వెతుక్కుంటూ పోయినా ఎస్కేపిస్ట్. తన గురించి ఆలోచించి నీ జీవితాన్ని పాడు చేసుకోకు. సరళ, గణేష్ మనకి ఏమీ కాకపోయినా, మన బాధ్యత తనకి లేకపోయినా తన కడుపు కట్టుకుని మన కడుపు కన్నం పెడుతున్నాడు. మన కోసం బస్టాండులో గొంతు పగిలేలా ఎండలో వానలో అరుస్తూ మనకింత నీడనిచ్చాడు. ఇంకా ఎంతకాలం అతనికి భారం అవుతాం సరళ? అతని గురించైనా ఆలోచించు.
అవును, గణేష్ గురించి ఆలోచించాలి.
ఈ కండక్టర్ పెళ్లి కొడుకాయని, ఇంత కుట్టి పెళ్లి కూతురాయని. తీసుకో 30,650 పైసా, 50 పైసా కింద ఉంది.
ధనం ధనం ధనం, ఈ అందగాడు బాసికం కట్టెను, మలయాళ కుట్టికి తాళిగట్ట వచ్చెను. ధనం ధనం, 36,101 రూపాయ తీసుకో.
ఎంత దైవమే, నా అత్తమో నా అత్తమో.
ఏంట్రా వాసన అంటుంది? కొంప తీసి నీతిగా సంపాదించిన డబ్బు కాదు కదా.
<laughs> నీతి మా వీధిలోనే లేదు,
నిజాయితీ మా ఊర్లోనే లేదు. మే
ప్యాసింజర్ల దగ్గర నొక్కేసిన చిల్లర నోట్లుగా మార్చబడిన డబ్బిది.
బస్సులో డీజిల్ కు బదులు కిరసనాలు ఊతి ఉఫ్ అని కొట్టేసిన పానమేదే.
బస్సు ఇంజన్ పార్టులు కేజీల కేజీల చొప్పున ఇనపగుట్లో అమ్మేసి తెచ్చిన డబ్బులు ఇవి.
యానం నుంచి బ్యాందిరి విసుగులు దొంగసాటుగా తెచ్చే బ్లాక్ లో అమ్మి కూడా పెట్టిన పనమీదే.
తొండాకే బచ్చా అండా, నేను ఫుల్ పేమెంట్ అడిగితే మీరు హాఫ్ పేమెంట్ తెచ్చారు. ఇదేమన్నా హాఫ్ టికెట్ అనుకున్నారా?
పోనీ మా రెండు హాఫ్లు కలుపుకుని ఫుల్ మాకిస్తే మేమిద్దరం కలిసి ఎలాగోలా అడ్జస్ట్ అయిపోతాం మీసాలు.
ఏ షిఫ్టింగ్ సిస్టమ్ హై క్యా?
అదెప్పடி? இங்க 3 வாரம், இங்க 3 வாரம், ஷிஃப்டிங் 4 வாரம், மொத்தம் சேர்ந்து 10 வாரம் வர்றதுக்கு நான் ஏதாவது டப்பிங் படமா?
ఏది ఏమైనా సరే ఈ రోజే నీ మెడలో తాళి కడతాను. ఈ రోజే ఫస్ట్ నైట్, రేపు సెకండ్ నైట్, ఎల్లుండి ఫోర్ రేట్.
అందరు నైట్ నమకు ఫస్ట్ నైట్.
అసలు ఈ రోజే మీ ఇద్దరికి లాస్ట్ నైట్ రా.
ఠీక్ హై. పైకి బొట్లు ఒట్లు పెట్టుకుని అక్రమంగా ఇంత డబ్బు సంపాదిస్తారు బే.
నువ్వెవర్రా మమ్మల్ని అడగడానికి?
నేను కాదు బే, మీరు శబరిగిరి ట్రావెల్స్ లో కొట్టేసిన పైసలు పైకి లాగడానికి వాడు ఆడించిన డ్రామా హై.
ఎవడు వాడు?
గణేష్. వాడే. అసలు ఇది మలయాళం పిల్ల కాదు, వీడు తమిళం కాదు. ఈ చిలక పిట్ట చిడతా కూడా గణేష్ కూడగట్టి ఆడించిన లోకల్ టాలెంట్స్, నిరుద్యోగులు.
ఆ గణేష్ గారు పెద్ద బిల్ క్లింటను, మీరంతా ఆడి పార్టీ. ఇప్పుడు ఏం చేయమంటారా?
గణేష్ చెప్పినట్టు ఈ నిరుద్యోగులంతా ఎస్టీడీ బూత్ ఏర్పాటు చేసుకోవడానికి ఈ డబ్బు ఇవ్వాలి.
మేము చస్తే ఇవ్వం.
ఇస్తే చస్తామా?
అయితే పోలీసులకి డబ్బు ఇచ్చేస్తే ఓనర్కి అప్పు చెప్పేస్తే
బొక్కలో దోస్తారు, మక్కెలు ఎరగొడతారు.
వద్దు బాబు, ఈ డబ్బులతో మీరే ఎస్టీడీ బంక్ పెట్టుకోండి. లోకల్ కాల్స్ మాత్రం మాట్లాడుకోవడానికి నాకు మళ్ళీ
రేపే శబరిగిరి ఎస్టీడీ
కాదు కాదు, గణేష్ ఎస్టీడీ బూత్.
డబ్బు
யாரும் இல்ல, எனக்கு ஒரு பொண்ணு வேணும். யாரும் இல்ல, ஒரு பொண்ணு வேணும்.
మరో మలయాళ కుటీరో
గణేష్ చదువుకున్నాడో లేదో అనవసరం, నీ డెసిషన్ కరెక్ట్. ఈ విషయం అతనికి చెప్పావా?
చెప్పలేదు.
మరి చెప్పేయ్.
చిన్న రిక్వెస్ట్, ఏమైనా అతని డ్రెస్ ప్యాటర్న్ మార్చమని చెప్పు, లేకపోతే అతను నీకు సూట్ అవడు.
బానే ఉన్నాడు కదా, ఇలా చూసే కదా నేను ఇష్టపడ్డాను. మరి మార్చడం ఎందుకు? పోన్లే, వీళ్ళందరి కోసమైనా ఒకసారి మార్చి చూస్తే రాజ రాజ రాజమెంట్.
లోన్ ఎవరు లేరు కదా.
అయ్యో, హలో వాచ్మ్యాన్, వాచ్మ్యాన్!
అదేమిటయ్యా?
ఏం కృష్ణరావు, ఏం టెన్షన్గా ఉన్నావు?
టెన్షన్ నాకు కాదయ్యా, ఆ కల్పనా హాస్పిటల్ ఎండి లేడు డాక్టర్ వీరారెడ్డి.
వీరారెడ్డికి మళ్ళీ హార్ట్ అటాక్ వచ్చిందా ఏంటి?
కాదయ్యా, అంతకంటే ఎక్కువ అటాకే వచ్చింది.
ఏంటి?
వాళ్ళ అమ్మాయి డాక్టర్ ప్రభావతి లేదు, ఆ అమ్మాయి వాళ్ళ హాస్పిటల్లో పనిచేసే కాంపౌండర్ని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందంట.
అవును, ఇందులో టెన్షన్ ఏముందయ్యా? అమ్మాయి నచ్చినప్పుడు అతను డ్రైవరో క్లీనరో కాంపౌండరో చూడకూడదు. ఇప్పటి వరకు హాస్పిటల్లో కాంపౌండరు, ఇక మీదట ఆస్తి కాంపౌండ్ మొత్తం చూసుకొని ఓనర్ అనుకోవచ్చు కదా. ఇలాంటి విషయాల్లో విశాలంగా ఉండాలయ్యా. నా కలెక్షన్ టైం అయింది, వస్తాను.
ఈయన బ్యాక్గ్రౌండ్ కూడా అంతే కదా, అందుకే అలా మాట్లాడుతున్నాడు. ఈయనకి వస్తుందిలే అటాక్.
ఏంట్రా అయితే?
ఆయనకు కూతురుంది కదా, వాళ్ళ బస్సుల కమిషనర్ బ్రోకర్ లేడు,
ఎవరు? గణేషా?
ఆడితో ముక్క కలిపిందంట. ఏదో ఒక రోజు ఆయన తీసుకొచ్చి ఈడే నీ అల్లుడు అంటుంది. ఈయన ఫుల్ కౌంట్ ఇవ్వాల్సిందే.
సంధ్య, సంధ్య లేదా?
అమ్మాయి ఇంట్లో లేదండి.
ఎక్కడికి వెళ్ళింది?
అదే నాకు అర్థం కావటం లేదు. ఇప్పుడు ఇంత ఆలస్యం లేదు.
ఇప్పుడు ఎందుకు అయింది?
అదే
అది ఏంటది? నిన్ను మీ ఇంట్లో చేసుకొచ్చేప్పుడు మీ నాన్న పడ్డ టెన్షన్ ఇప్పుడు నేను పడాలా? ఆ పడాలా అని?
ఏమండి, ఇన్నేళ్ల తర్వాత ఆ మాటలే ఉంటండి.
ఇన్నేళ్ళు వచ్చిన అర్ధరాత్రి దాకా మీ అమ్మాయి ఇంటికి రాపోవడానికి కారణం ఏంటి?
అదే
అదే అదే వాళ్ళది. బీపీ పెరిగిపోతుంది, టెన్షన్ పెరిగిపోతుంది. బీపీ అక్కడ తీసుకురా.
మీకు బీపీ చూసుకోవటం రాదండి, అమ్మాయి వచ్చాక చూస్తుంది.
ఏమిటని చూసేది? ఇది నా బీపీ, నేను చూసుకుంటా. అట్లే ఏమనుకుంటున్నా రైటు రాని చెప్తాను.
ఏమండి?
నోరారా నవ్వేద్దాం, ఖరీదు లేదు చిన్న నవ్వుకి. కన్నారా నిదరోదా, ఖర్చేమి కాదు.
ఏమయ్యా, కాలేజీలో క్లాసులు ఇంకా జరుగుతున్నాయా?
అర్ధరాత్రి పాటు క్లాసులేంటి సార్, ఎప్పుడే వెళ్ళిపోయారు.
మా అమ్మాయి కూడా వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయారు సార్.
బాబురావు సాబ్, రండి బాబురావు సాబ్. ఆయి
ఎక్కడ గణేష్ గారు? ఎక్కడ
వాడు పొద్దుటి ఒకటే హడావుడి, పెళ్లి హడావుడి, షాదీ.
పెళ్ళ?
హాజీ ఏం చేయాలి ఎలా చేయాలి అని ఒకటే హడావుడి పడుతున్నాడు సాబ్. మీకి ఒక మాట చెప్పనను సాబ్, ఎందుకు అంటే వాడికి పెద్ద దిక్కైనా పెండి సందడైనా మీరే కదా సాబ్. మీకి చెప్పకుండా చేస్తే ఏం బాగుంటుంది సాబ్? మీకు చెప్పలేదే సాబ్.
అయ్యగారు మీరా? ఏటి వచ్చారు? అయ్యగారు నేనే మీ దగ్గరకు వచ్చి చెప్దాం అనుకుంటున్నా.
ఏంటో చెప్పేది?
ఏమైంది అయ్యగారు?
నాకే చెప్తావరా? తిన్నీటి వాసాలు లెక్క పెడతావరా? స్టూపిడ్!
అరే అయ్యగారు ఏమైంది అయ్యగారు? అయ్యగారు ఏమైంది అయ్యగారు?
బాబురావు సాబ్,
ఏం చేశారండి? ఏం చేశారు? తిరిగి కొట్లాడన్న ధైర్యం ఏమో మీకు?
క్యా సాబ్, క్యా హో గయా
నీకు తెలీదా? నీకు తెలియకుండా జరిగిందా? వేళ ఉందా? వీడు నా కూతురు లేపురా లేదు.
సాబ్? బాబురావు సాబ్,
అమ్మాయి గారు వచ్చేసారంట.
అమ్మగారు ఫోన్ చేశారండి.
హాయ్.
ఇప్పుడు అర్థమైందా? మీ కూతురు వచ్చిందంటగా. వెళ్ళండి. ఎలాంటి మనుషులు పట్టుకుని ఎలాంటి మాటలు అన్నారు? మీరు అనుకున్నవన్నీ నిజాలైపోతాయా? ఇన్నాళ్ళు ఈడు ఎముకలుంచి కూడబెట్టినందుకు మంచి మర్యాద చేశారు. ఏంటి ఏం చూస్తున్నావు? జరిగించాలు పద. ఏంటో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు విశ్వాసం లేనోళ్ళు. ఆ మూడు ముళ్ళు వేసుంటే చెప్పేదాన్ని. ఇదిగో ఇక నీ అతి మంచితనం కుదరదు. నా మెళ్ళ ఆ మూడు ముళ్ళు అయ్యి అప్పుడు వాళ్ళకి సమాధానం నేను చెప్తాను. ఏమనుకుంటున్నారు? రేపు దశమి గడియలు బాగున్నాయి, వెంటనే గుళ్ళో లగ్గం ఎట్టించేయి. ఏ
ఊరుకోయే, కోపంలో పెచ్చ పెచ్చగా మాడక. నువ్వు ఎప్పుడూ నా పక్కనే ఉండే మనసి మాట్లాడే స్నేహితురాలాగే చూశానే. అందుకే నా మనసులో మాట చెప్తున్నానే. నా మనసుగా డాక్టర్ అంటే చాలా ఇష్టం.
నమస్తే సార్. సంధ్య ల్యాబ్లో ఉండగా మా ఫ్యూన్ చూసుకోకుండా డోర్ లాక్ చేసేశాడు. నైట్ వాచ్మెన్ వచ్చి రిపోర్ట్ ఇచ్చేదాకా తన లోపలున్న విషయం మాకు తెలియలేదు. ఇలా జరిగినందుకు మేము చాలా బాధపడుతున్నాం. We are extremely sorry sir.
తప్పు చేయటం, సారీ చెప్పడం ఇదొక్కటే మీకు తెలుసు. ఇంత రాత్రి వరకు ఆడపిల్ల ఇంటికి రాకపోతే తల్లిదండ్రులు ఎంత టెన్షన్ పడతారు ఆలోచించారా? ఇలాగనే మీరు కాలేజీ నడపడం?
జరిగిన దానికి మేము చాలా బాధపడుతున్నాం. ఇలాంటి పొరపాటు ఇంకెప్పుడు.
ప్లీజ్ ఇంకేం చెప్పదు, దయచేసి వెళ్ళిపోండి.
అది కాదండి,
మీరు చెప్పాల్సింది చెప్పారు, జరగాల్సింది జరిగింది, వెళ్ళిపోండి.
Sorry sir.
ఏమిటిది?